మరో ప్రశ్న, దేవతామూర్తులు మనపై శక్తి చూపగలరా? నేను ఇంతకుముందు కూడా ఈ ప్రశ్నకు సమాధానం ఇచ్చాను. దేవతామూర్తులు అంటే ఎవరు ఫస్ట్ అనేది తెలుసుకోవాలి. ఈ విశ్వాన్ని నడిపిస్తున్నటువంటి సృష్టికర్త ఎవరైతే ఉన్నారో ఆయన దేవతామూర్తి కాదు, ఆయన సృష్టికర్త, విశ్వకర్త. మనం ఆయన ఆ విధంగా సంబోధించాలి. ఇప్పుడున్నటువంటి దేవతామూర్తులు ఎవరైతే ఉన్నారో భారతదేశంలో కానీ వేరే దేశాలలో కానీ ఇంకా వేరే వేరే సాంప్రదాయాల్లో కానీ ఉన్న దేవతామూర్తులు ఎవ్వరు కూడా మానవుడి మీద శక్తిని చూపలేరు. వారికి అధికారం కూడా లేదు. వారు ఉన్నారు వాళ్ళ లోకాల్లో, కానీ భూమిపైన వారి శక్తి పనిచేయదు. బట్ వారు చెడ్డవారా కాదు, మంచివారే. వారు మనకు మార్గాన్ని చూపిస్తారు. సులువైనటువంటి భక్తి మార్గం ద్వారా తర్వాత ధ్యాన మార్గంలోకి తీసుకొచ్చి మోక్షాన్ని చూపించడానికే వచ్చారు. వాళ్ళు కొంతమంది యోగుల్లో ట్రాన్స్లోకి వచ్చి వాళ్ళ యొక్క స్థితిని అంతా తెలియజేసి ఇక్కడ గ్రంథాల రూపంలో మనకు వెలువరించారు. అందుకని ఏంటంటే మనము ఈ గ్రంథాల ద్వారా మనము జ్ఞానాన్ని తెలుసుకొని మూలం ఏదైతే ఉందో దాన్నే పట్టుకోవాలి. శ్రీకృష్ణుడు అనే మహనీయుడు, ఆ మహనీయుని పట్టుకుంటే మీరు ఎప్పటికీ కూడా అభివృద్ధి చెందలేరు. ఎందుకంటే ఆయన శక్తి పట్టడానికి కుదరదు. శక్తి అంతా మీ మనసులోనే ఉంటుంది. శ్రీకృష్ణుడి గుణగణాలు తెలిస్తేనే మీకు ఆయన యొక్క గొప్పతనం తెలుస్తుంది. అంటే మీ ఆలోచనలన్నీ మీ మీలో ఉన్న ఆలోచనలతోటే మీలో ఆ యొక్క అనుభూతి చెందగలరు. ఎవరైతే శ్రీకృష్ణుని గురించి మొత్తం తెలుసుకుంటే అప్పుడు ఆయన గురించి గుణం, ఆయన గుణాలు తెలిస్తే అప్పుడు మీలో అనుభూతి వస్తుంది. అప్పటి వరకు ఆ అనుభూతి రాదు. కృష్ణ అంటే పేరు మాత్రమే, కానీ ఆయన గురించి తెలిసినప్పుడు మాత్రము కృష్ణ అంటే అప్పుడు అనుభూతి వస్తుంది. అంటే అనుభూతి క్రియేట్ అయ్యింది ఎక్కడ? మనలోనే. ఎప్పుడు? జ్ఞానం వచ్చినప్పుడు. అందుకని ఆడ వ్యక్తిని పట్టుకోకుండా జ్ఞానాన్ని పట్టుకుంటే ఆ అనుభూతి నిరంతరం ఉంటుంది. అంటే జ్ఞానం. అందుకని ఏ వ్యక్తులు మనకు చెప్పిన మహనీయులందరూ, గౌతమ బుద్ధుడు కానీ, యేసుక్రీస్తు కానీ, మహమ్మద్ ప్రవక్త గారు కానీ, శ్రీకృష్ణుడు కానీ, శ్రీపాద వల్లభులు కానీ, సాయిబాబా కానీ, ఇంకా ఎంతోమంది దేవుళ్ళు ఏవైతే చెప్పారో వాళ్ళు చెప్పినటువంటి జ్ఞానాన్ని మాత్రమే స్వీకరించాలి, వారిని కాదు. వారి పట్ల కృతజ్ఞతలు కలిగి ఉండాలి, అచంచలమైనటువంటి విశ్వాసం కూడా ఉండాలి. అప్పుడు వారు చెప్పినటువంటి జ్ఞానం మీద మనకు విశ్వాసం కలుగుతుంది.
ఎప్పుడైతే జ్ఞానాన్ని తీసుకుంటామో అప్పుడు ఆ అనుభూతి గుణము అనేది మనం అలవర్చుకుంటాం. ఎప్పుడైతే మనలో ఆ అనుభూతి ఆ యొక్క గుణాన్ని మనం తెలుసుకుంటామో మనం శాశ్వతమైనటువంటి మోక్షానికి మనము మార్గం ఏర్పరచుకున్నట్టే. ముక్తికి ఇదే మార్గం. అందుకని ధ్యాన మార్గంలో ఖచ్చితంగా మోక్షం వచ్చి తీరుతుంది, సందేహమే లేదు. ఈ జన్మలోనే సాధ్యము. అందుకని పవిత్రమైన హృదయంతో జ్ఞానాన్ని మాత్రమే స్వీకరించి మోక్షాన్ని చేరుకోవాలి ప్రతివారు. ఇది ధ్యానంలోనే సాధ్యము, ధ్యానం ద్వారా మాత్రమే సాధ్యము, మీలోకి మీరు వెళ్ళటం వల్ల మాత్రమే సాధ్యము. శూన్యంలో ఉండటం అనేది దానివల్లనే సాధ్యము, శూన్య స్థితిలో ఉండటం వల్లే సాధ్యము. కీప్ సైలెంట్, అంతే. సైలెంట్గా ఉండాలి. మనసును తీసేయాలి, అహాన్ని తీసేయాలి, దృష్టిని తీసేయాలి, శబ్దాన్ని తీసేయాలి. అప్పుడు సైలెన్స్. ఎంత అద్భుతం జరుగుద్దో మీరే చూడండి. అందుకే ధ్యానం మహోన్నతమైనది, సత్యమైనది, స్వచ్ఛమైనది. ఇంతకు మించినటువంటి గొప్ప మార్గం కానీ సాధన కానీ వేరే ఏ మార్గంలోనూ లేదు. ఇక్కడ మనం ఎవరితోని పని లేదు, ఏ మతాలతో పని లేదు, ఏ పేర్లతో పని లేదు, ఏ ఉచ్చారణతో పని లేదు, ఏ పూజతో పని లేదు, ఏ వ్రతాలతో పని లేదు. సైలెన్స్, శూన్య స్థితిలో ఉండాలి. అందుకని ధ్యానాన్ని ఖచ్చితంగా మీరు ధ్యానాన్ని అలవర్చుకొని నిరంతరం మీ పనులు ఎలాగైతే ఉన్నాయో ధ్యానం కూడా ఒక పనిగా పెట్టుకొని సాధన చేస్తూ పోండి. మీ హృదయం ఎప్పుడు జ్ఞానాన్నే స్వీకరిస్తుంటుంది, ఇంకా అసత్యాన్ని స్వీకరించదు. ధ్యానం చేసేవాళ్ళు అందుకే గొప్ప స్థితిలో ఉంటారు. వీరు ఎవరికి భయపడరు, నిర్భయత్వంగా ఉంటారు. అన్నిటికీ తనను తనకు తనకు తాను శరణాగతి అవుతారు. ఇంకేం చేసినా తనే చేస్తుంది, నా నేను కాదు ఇక్కడ ఉన్నది, ఈ శరీరం నేను కాదు, ఈ మనసు నేను కాదనే స్పృహలో ఉంటారు. అంత గొప్ప స్థితి. ఇంతకంటే గొప్ప స్థితి ఇంకా భూమి ప్రపంచం మీద ఏమున్నది చెప్పండి. ఎక్కడున్నా ఈ ప్రపంచంలో ఎక్కడున్నా ఆనందం. అదే మీరు వ్యక్తులను పట్టుకుంటే గుడికి వెళ్తేనే ఆనందం వస్తుంది. మీరు విగ్రహాన్ని పట్టుకుంటే గుడికి వెళ్తే ఆ విగ్రహంకి సంబంధించిన గుడి ఉంటేనే ఆనందం వస్తుంది. లేదా మీ ఇంట్లో పూజా గదిలో ఆ విగ్రహాన్ని చూసినప్పుడు మాత్రమే ఆనందం వస్తుంది. అదే మీరు జ్ఞానాన్ని పట్టుకుంటే మీరు ఈ విశ్వంలో ఎక్కడున్నా సరే మీకు ఆనందం వస్తుంది. మరణం తర్వాత కూడా ఆనందం వచ్చేది జ్ఞానం ద్వారానే. అందుకే ధ్యానంలో మోక్ష ధ్యానము మోక్షము జ్ఞానం వల్ల వస్తుంది. ధ్యానం వల్ల జ్ఞానము, జ్ఞానం వల్ల మోక్షము వస్తుంది. అందుకే ధ్యానం చేయాలి. ఇదే అద్భుతమైనటువంటి జీవితము. అసాధారణమైనటువంటి జ్ఞానం వికసిస్తుంది మీకు. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.